హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
మనకి ఎప్పుడన్నా స్వీట్ తినాలి అని క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఒకసారి ఇలాగా bellam jalebi ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వన్స్ మీరు ఒకసారి ఇలా ట్రై చేశారనుకోండి, ఇంకా ప్రతిసారి ఇలాగే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారు. సేమ్ బయట బండి మీద తీసుకునే టేస్టే ఉంటుందండి. బయట కొనుక్కునే బదులు ఇంట్లోనే ఈజీగా హెల్తీగా మనం ఈ జిలేబీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకైతే తప్పకుండా బాగా నచ్చుతుంది. జిలేబీ ప్రిపరేషన్ టైం కూడా పావు గంటలోపే అయిపోతుందండి. చాలా ఈజీ ప్రిపేర్ చేసుకోవడము. అలానే దీనిలో మనం మైదా కానీ పంచదార కానీ యూజ్ చేయమండి. గోధుమ పిండి బెల్లంతోనే ప్రిపేర్ చేస్తాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగా కుదిరింది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కరకరలాడే వేడివేడి జిలేబీ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్ వరకు గోధుమ పిండి తీసుకోవాలండి. దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. స్వీట్స్లో ఇలా సాల్ట్ యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని దానిలోకి వన్ టీ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యితో ఒకసారి పిండిని బాగా కలుపుకొని దానిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండి మొత్తం దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసేస్తే త్వరగా ఉండగట్టేసి కలపడానికి చాలా కష్టమవుతుందండి. అలా కాకుండా తక్కువ వాటర్తో గట్టిగా కలుపుకుని పిండి తర్వాత మనకి కావలసినంత వాటర్ వేసుకుని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత దానిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలండి. నిమ్మరసానికి ప్లేస్లో మీరు పెరుగైనా యాడ్ చేసుకోవచ్చు. పెరుగు యాడ్ చేస్తే ఒక వన్ అవర్ టూ అవర్స్ నానాలండి పిండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను నిమ్మరసాన్ని యాడ్ చేస్తున్నా. పెరుగు యాడ్ చేసుకునేలా ఉంటే పుల్లటి పెరుగుని ఒక one and half teaspoon వరకు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత దీనిలోకి బేకింగ్ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి, పావు టీ స్పూన్ వరకు. మీ దగ్గర బేకింగ్ పౌడర్ కనుక అవైలబుల్గా లేకపోతే బేకింగ్ సోడా ఉంటుంది కదండి, దాన్ని యాడ్ చేసుకోవచ్చు. లేదా ఈనో పౌడర్ ఉంటుంది కదండి, దాన్నైనా యాడ్ చేసుకోవచ్చు పావు టీ స్పూన్ వరకు. ఈనో పౌడర్ అనేది మనకి ప్రతి చిన్ని షాపుల్లో అవైలబుల్గానే ఉంటాయండి. ఇలా యాడ్ చేయడం వల్ల జిలేబీ అనేది బాగా పొంగుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జిలేబీకి కొంచెం గుల్లదనం వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ ఇలా యాడ్ చేయడం వల్ల. కన్సిస్టెన్సీ మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రిబ్బన్ లాగా ఫామ్ అవ్వాలి. తర్వాత ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి ఈ పిండిని. పాకం కోసం ఇక్కడ స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దానిలోకి హాఫ్ కప్పు పిండి తీసుకుంటే వన్ కప్పు వరకు బెల్లం తురుము తీసుకోవాలండి. బెల్లం తురుము తీసుకోవచ్చు, లేదా బాగా దంచి పెట్టుకున్నా తీసుకోవచ్చు. తర్వాత దానిలోకి హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత ఇలా ఒక ఇలాచిని బాగా దంచి పెట్టుకుని వేసుకోవాలి, ఇది ఫ్లేవర్ కోసమండి. తర్వాత బెల్లం ఇలా మరుగుతున్నప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేయాలి. ఇలా నిమ్మరసం యాడ్ చేయడం వల్ల మనకి పాకం అనేది క్రిస్టల్ లాగా ఫామ్ అవ్వకుండా ఉంటుందండి చల్లారిన తర్వాత. బెల్లం కరిగేంత వరకు స్టవ్ మీడియంలో ఉండాలండి. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. పాకం అనేది మరీ తీగ పాకం అవసరం లేదండి. ఇలా చెక్ చేస్తున్నప్పుడు మన వేళ్ళకి స్టిక్కీగా అంటుకుంటే సరిపోతుంది. మనకి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇలా పాల ప్యాకెట్ని తీసుకున్నానండి జిలేబీ వేయడం కోసం. కోన్లాగా కట్ చేసుకుని ఇలా ఒక గ్లాస్కి పెట్టుకుని ఇలా కన్సిస్టెన్సీని జాగ్రత్తగా ఆ పాల ప్యాకెట్లో వేసుకుని పిండి మొత్తం ఒక దగ్గరికి తెచ్చేసుకొని ఇలా కార్నర్స్ అన్నీ సరిచేసుకొని కోన్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. వీటికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే పిండి అనేది మనకి బయటికి లీక్ అవ్వకుండా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కోన్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దానికి మనం కట్ చేసుకోవాలండి. హోల్ అనేది చిన్నగా కట్ చేసుకుంటే జిలేబీ అనేది సన్నగా బాగా వస్తాయి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకోవాలండి. ఇలా ఫ్లాట్గా ఉన్నదైతే జిలేబీ అనేది ఈజీగా ఫ్రై అయిపోతాయి. అలానే ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. పెద్దగా ఆయిల్ కూడా ఎక్కువ పడదండి జిలేబీ వేయడానికి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జిలేబీలను వేసేసుకోవడమే. చాలా ఈజీ కదండి వేయడం. జిలేబీ వేసిన వెంటనే కదిపేయకూడదండి. అవి కొంచెం గట్టిపడాలి. గట్టిపడిన తర్వాత జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. వేసిన వెంటనే కదిపేస్తే విరిగిపోతాయండి అవి, షేప్ అనేది పాడైపోతుంది. ఇలా మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతున్నంతసేపు స్టవ్ అనేది మీడియంలోనే ఉండాలి. హైలో పెట్టేస్తే లోపల అనేది సరిగా కుక్ అవ్వదండి, త్వరగా వేగిపోతుంది. అలానే క్రిస్పీగా కూడా ఉండవు. సిమ్లో పెట్టేస్తే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేసుకుంటుందండి. కాబట్టి స్టవ్ మీడియంలో పెట్టుకుని వీటిని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని తీసుకొని వేడి పాకంలో వేసేసుకోవాలి. జిలేబీ ఫ్రై అయ్యే టైంకి మీకు పాకం కనుక చల్లారిపోతే ఒకసారి వేడి చేసుకుని వేడి దాంట్లోనే వేసుకోవాలండి. చల్లారిన పాకంలో వేస్తే జిలేబీ అనేది ఎక్కువ పీల్చదు పాకాన్ని. జిలేబీ వేడిగా ఉండాలి, అలానే పాకం కూడా వేడిగా ఉంటేనే జిలేబీకి పాకం అనేది బాగా పడుతుందండి. పాకంలో వేసిన తర్వాత ఒక అర నిమిషం ఉంచుకుంటే సరిపోతుందండి. థర్టీ సెకండ్స్ అంతే. ఎక్కువ వదిలేసారనుకోండి బాగా నానిపోయి మనకి క్రిస్పీగా ఉండవు, మెత్తబడిపోతాయి. ఒక థర్టీ సెకండ్స్ అందులో వదిలేస్తే పాకం అనేది చక్కగా పట్టేస్తుందండి జిలేబీకి. తర్వాత వీటిని తీసుకుని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే వేడివేడి జిలేబీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా నచ్చాల్సిందే. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.